రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులిచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మంగళవారం పూట ఎవరైతే ఈ విధంగా పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకండి మన జీవితంలో ఉండే అప్పులు తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం, దీనివల్ల మీకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పనిని చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం కూడా మారిపోతుంది. అప్పు అనేది ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటే కనుక అప్పు ఉందనుకోండి, ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేస్తాం. కొంతమంది ముందుగా ఏంటంటే కనుక అప్పు ఉందనుకోండి, దేవుడిపై భారం వేసేసి అప్పును ఎలాగైనా సరేనండి తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అప్పు ఉందనుకోండి, పరిహారాలు ఉంటే బాగుండు చేసేసుకుని ఫలితాలను పొందే వాళ్ళము. అంటే కొన్ని పరిహారాల వల్ల ఏంటంటే మన అప్పు తీరుతుంది, తీరదని కాదు, అప్పు తీరుతుంది. కొంతమందికి ఏంటంటే తొందరగా ఫలితం వస్తే కొంతమందికి లేటుగా ఫలితం వస్తుంది. కానీ ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుందన్నమాట. అప్పు తీరటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు అప్పు ఉందనుకోండి, మీరు ఈ పనిని చేయటం వల్ల ఖచ్చితంగా అప్పు అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. అంటే నెల రోజుల లోపు కూడా మనం అప్పును తీర్చుకోవచ్చు. లేదంటే కనుక చేసిన నలభై ఎనిమిది గంటల్లో కూడా, అంటే పరిహారం చేసిన నలభై ఎనిమిది గంటల్లో కూడా అప్పుని తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. అందుకే మంగళవారం నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా ఈ నియమాలను ఆచరించేవారు. ఇప్పుడు కూడా ఏంటంటే మన పెద్దవారు కూడా ఆచరిస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉండే అమ్మ నాన్న కూడా ఈ కొన్ని అంటే నియమాలను ఆచరిస్తారు. ఇలా ఏంటంటే కనుక మన తాతలు నానమ్మలకు తెలుసుంటుంది, వాళ్ళు మనకు చెబుతూ ఉంటారు. కానీ మనం ఏంటంటే పట్టించుకోము, వినం కదండి. అలా పెద్దల మాట చద్దన్న మూట అంటారు కదా, వాళ్ళ మాటలు వింటే ఎప్పుడు కూడా మనం బాగుపడతాం. అందుకే మంగళవారం అప్పుని చేయకండి. అంటే ఎవ్వరి చేతుల ద్వారా కూడా అండి అప్పుని తీసుకోకండి. అలా తీసుకోవటం వల్ల ఏంటంటే మీ జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది, తగ్గదు, చాలా ఎక్కువైపోతుంది అనమాట. అప్పు వల్ల మీరు చాలా సఫర్ అయిపోతారు. కాబట్టి మంగళవారం ఎప్పుడు కూడా అప్పుని చెయ్యకండి. ఇంకొకటి ఏంటంటే మంగళవారం అప్పుని ఇయ్యండి. లైఫ్ మొత్తం కూడా మనం అప్పుని ఇస్తూనే ఉంటామన్నమాట. అదే తీసుకుంటే తీసుకుంటూనే ఉంటామని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మంగళవారం ఏంటంటే గనక ఎర్రటి వస్త్రాలను ధరించకూడదు. అలా ధరిస్తే జీవితంలో అప్పు పెరుగుతుంది. అలాంటే వస్త్రాలకు అప్పుకి ఏంటండి సంబంధం అంటే గనక ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలా సంబంధం ఉంటుంది కాబట్టి అప్పు పెరిగే అవకాశం ఉంటుందండి. అందుకే మంగళవారం ఎర్రటి వస్త్రాలను ధరించకండి. ఇక ఆ తర్వాత మంగళవారం దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. మంగళవారం మనం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక శుభకార్యాలు కూడా చెయ్యము, ఏది కూడా జరుపుకోమండి. ఎందుకంటే మంగళవారం ఏదైనా చేస్తే మంటల్లో పడ్డట్టు, అపమంగళమైనట్టు అన్నట్టుగా ఏంటంటే కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. జీవితంలో ఏంటంటే కనుక అది మళ్ళీ మళ్ళీ జరిగే అవకాశాలు ఉంటాయి. మంగళవారం మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి ఏంటంటే కనుక ఏదైనా సరే చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాడనమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఎర్ర టమాటాల కూర చేసుకోకూడదు, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా అది వండకూడదు. ఇలా దీనివల్ల కూడా ఏంటంటే అప్పు అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని పాటించడం వల్ల మనం ఏంటంటే అప్పు అనేది తొందరగా తీర్చుకోగలుగుతాం. లైఫ్లో అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి కూడా ఈ చిన్న పరిహారాలు అనేవి మనకు పనిచేస్తాయి అనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడతానమాట. ఇంకా ఆ తర్వాత మంగళవారం ఏంటంటే పరిహారం చేసేటప్పుడు తప్పకుండా అండి స్నానం చేయండి. స్నానం ఒంటి స్నానం అయినా సరే చేసుకోండి, తల స్నానమే చేయాలని రూల్ ఏమీ లేదు. ఒంటి స్నానం చేసేసుకుని దేవుడి గదిలో ఏంటంటే కనుక ఒక దీపం పెట్టుకోండి. అంటే రెండు ఒత్తులు వేసేసి నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకోండి. దీనివల్ల మీ అప్పు కంప్లీట్గా తీరిపోతుంది అనమాట. అలానే కాకుండా మీకు ధనం కూడా రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే మనకు ఉండే కొన్ని బాధలన్నీ కూడా పోతాయి, కొన్ని ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అంటే మీరు అనుకోవచ్చు ఎరుపు వాడకూడదన్నారు కదండి అంటే కనుక ఈ పరిహారానికి ఎరుపు రంగు వస్త్రమే తీసుకోవాలండి. ఒక స్పూన్ అన్ని ధనియాలు, అందులో ఐదు యాలకులు, ఐదు రూపాయల బిళ్ళ, చిటికెడు కుంకుమ పసుపు, ఆ తర్వాత ఒక నిమ్మకాయ. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులతో పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ధనియాలు ఏంటంటే గనక మానవుడి యొక్క బాధని తీర్చడానికి ఉపయోగపడతాయి. అలానే కాకుండా మనకు ధనాన్ని రప్పించడానికి ధనియాలు బాగా పనిచేస్తాయి అనమాట. ఒకటే స్పూను ధనియాలు తీసుకోండి. ఎర్రటి వస్త్రం పాతదైనా పర్వాలేదు తీసుకోండి, కొత్తదైనా పర్వాలేదు, చిన్న ముక్క తీసుకోండి. అందులో ఒక స్పూన్ అన్ని ధనియాలు పోసేయండి. ఆ తర్వాత ఐదు యాలకులు పెట్టండి. యాలకులు పెట్టేటప్పుడు ఎక్కడ కూడా చిల్లు కానీ లేదంటే కొంచెం ఇలా డ్యామేజ్ ఉంటాయి కదండి, అలాంటివి పెట్టకండి, అవి పరిహారానికి పనిచేయవన్నమాట. ఇలా ఐదు యాలకులు పెట్టండి. యాలకులు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కదండి, ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి యాలకులు పెట్టండి. ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే కనుక నిమ్మకాయ మంచి చెడు అనేది ఉంటుంది కదా, దాన్ని తీసేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఏదైనా అప్పు తీరక దృష్టశక్తి అంటే అడ్డుపడుతుంది, ఏదైనా ఆపుతుంది, ఆ శక్తి వల్లనే ఇలా జరుగుతుంది, అప్పు తీరటం లేదు. మనం కొన్ని నమ్ముతాం కదండి, అంటే అది మూఢనమ్మకాలు కావచ్చు, మనమైతే కొన్ని నమ్ముతాం, సెంటిమెంట్స్ కూడా మనకు ఉంటూ ఉంటాయి. కాబట్టి నిమ్మకాయ పెట్టడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక ధనంతో ధన పరిహారము చేసుకుంటే ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతాము. అంటే ఇందులో యాలక్కాయలు కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఐదు రూపాయల బిల్ల కూడా ఏంటంటే కనుక డబ్బు పరిహారం కాబట్టి ఖచ్చితంగా ధనాన్ని తెచ్చిపెడుతుంది. ఈ యొక్క మనము ధనియాలు పెట్టుకున్నాం కదా, అవి కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అంతే. ఇంకంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదండి. ఇవన్నీ కూడా పెట్టామా, మూట కట్టామా, సంకల్పం చెప్పుకున్నామా అంటే దీపం పెట్టుకొని ఒక రెండు పుష్పాలు పెట్టేసి దీపం పెట్టి ఆ తర్వాత ఎర్ర ఎర్రటి వస్త్రం తీసుకొని ఇంకా మీరు మూట కట్టేసి ఇవన్నీ కూడా పెట్టుకోండి. మన ఇంట్లో ఉంటాయి యాలకులు, సర్వసాధారణంగా అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ధనియాలు కూడా మనం తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి, మసాలా దినుసుల్లో వాడుకుంటాం కాబట్టి మన ఇంట్లో ఉంటాయి. ధనియాల పొడి కాకుండా ధనియాలను ఎత్తి పెట్టుకోండి, అప్పుడప్పుడు తెచ్చుకున్నప్పుడు ఇలా పరిహారాల పరంగా ఉపయోగపడతాయి అనమాట. ఒకటే స్పూన్ కాబట్టి మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ ధనియాలు, నిమ్మకాయ ఉంటూనే ఉంటుంది, ఐదు రూపాయల బిల్ల ఉంటుంది, ఆ తర్వాత కుంకుమ పసుపు ఉంటుంది. ఇందులో మనం ఏంటంటే కనుక ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఖర్చు చేసి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే అంతకంత కూడా లేదనమాట. ఇలా చేసేసుకుని మనం మూట కట్టేసి దాని కుంకుమతో బొట్టు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. దీపం పెట్టిన తర్వాత డైరెక్ట్గా ఈ పరిహారం చేసేసి పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు కోసం చేస్తున్నాము, అప్పు తీరాలని చేస్తున్నాము, మా అప్పు తీరిపోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు కూడా రావాలి, అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలగాలి అనేసి సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కాసేపు వదిలేయండి. ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక నార్మల్గా అండి ఇరవై ఒక్క నిమిషాల పాటు కానీ లేదంటే కనుక పంతొమ్మిది నిమిషాల పాటు కానీ ఈ మూటని లక్ష్మీదేవి పటం ముందే వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు ఆ మూట శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఈ మూటని తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేసేసి అనంతరం రావి చెట్టు దగ్గర ఈ యొక్క మూటని కట్టి ఇంకా మనం ఇంటికి వచ్చేయాలి. లేదంటే కనుక రావి చెట్టు ప్రాంగణంలో కూడా ఈ మూటని పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పుని చూస్తారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఎంత చక్కగా రిజల్ట్ వస్తుందంటే మీరు నమ్మలేరండి చెబితే, అంత చక్కగా రిజల్ట్ అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చిన్న పరిహారం అండి, ఎంతలా ఫలితం ఉంటుందంటే మీరు ఆశ్చర్యపోతారు. కానీ మన ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటుంది కదా, అలా ఆ చెట్టు దగ్గర పెట్టకండి. మీకంటే కొంచెం దూరంగా ఉంటుంది కదా మీ ఇంటికంటే, అలాంటి చెట్ల దగ్గర పెట్టండి, లాభం అధికంగా కలుగుతుంది. ఇంకా మనం ఏంటంటే మన ఇంటి దగ్గర పెట్టుకుంటే మనం చూస్తాం, మన మనసులో ఏముంటుంది, అది ఎవరైనా తీసుకున్నారో లేదు, అది ఎవరైనా ఇప్పారో లేదో, మన పిల్లలు కావచ్చు, మన పెద్దవారు కూడా కావచ్చు, వెళ్ళేసి ఏంటంటే కనుక మూటలు ఇప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ పెడితే మంచి జరుగుతుంది. పెట్టొచ్చిన తర్వాత అది ఎటుపోయినా మనకు అవసరం లేదు, ఎక్కడ ఎవరు తీసుకున్నా మనకేం ప్రాబ్లం లేదనమాట. దానివల్ల ఏంటంటే కనుక మనము మంచి ఫలితాలను చూడగలుగుతాం. ఈ పరిహారం చేయటం వల్ల ఒక ధనం రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఒక బలం రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆగిపోయిన సంపాదన రూపంలో లక్ష్మీదేవి కలిగి ఆ సంపాదనను పెరిగేలాగా చేస్తుంది, ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అలానే కాకుండా మనం చాలా వరకు కూడా డబ్బు సమస్యల్ని ఎదుర్కొంటాం కదా, అలాంటి సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేయటానికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఆ రూపంలో కూడా మనం ఏంటంటే గనక వరిస్తుందని చెప్పొచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో ఆ తల్లి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, రాదనుకోకండి, వస్తుందని చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. కానీ వెంటనే ఇక్కడ ఫలితం వస్తుందని మనం కూడా చెప్పట్లేదు, కొంచెం సమయం పడుతుంది. ఏ పరిహారం చేసినా కాస్త సమయాన్ని మనం ఏంటంటే గనక ఓపిక పట్టుకోవాలండి, కాస్త సమయం. అలాంటప్పుడు ఏంటంటే గనక పరిహారాలు తొందరగా పనిచేస్తాయి. ఓపిక లేకుండా పరిహారం చేసి ఫలితాలు రావటం లేదని బాధపడే కన్నా మనం ఏంటంటే గనక ఓపికతో ఉండి భగవంతుడిపై భారం వేస్తే మాత్రం ఖచ్చితంగా అండి ఎంత దేవుడు పరీక్షిస్తాడో అంతకంత ఫలితాన్ని ఇస్తాడండి. ఇది మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే మనని అంటే పరీక్షిస్తూ ఉంటాడు, ఏ రకంగా ఈ మనిషి తట్టుకోగలుగుతాడు, ఏ రకంగా ఈ మనిషి అంటే ధైర్యాన్ని కోల్పోకుండా అంటే అధైర్యపడకుండా ధైర్యంగా ఉంటాడు అనేది ఏంటంటే కనుక దేవుడి పరీక్ష అన్నమాట. మనం ఏంటంటే పరిహారం చేసిన తర్వాతే ఇప్పుడు పని చేస్తే ఇంకా ఇప్పుడు పరిహారం చేస్తే వెంటనే లక్ష రూపాయలు అప్పు తీరిపోవాలి, రెండు లక్షలు అప్పు తీరిపోవాలనుకుంటాం. అలా ఏం తీరదు. ఎందుకంటే ఇది మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు యంత్రాలు మంత్రాలకు చేసుకున్నా తీరదు, ఇలా చేసుకున్నా తీరదు. కొంచెం సమయం అయితే పడుతుంది. కొంతమందికి ఆలస్యం కావచ్చు, కొంతమందికి తొందరగా కూడా ఫలితం రావచ్చు, కొంతమందికి ఏంటంటే నెమ్మదిగా కూడా ఫలితాలు రావచ్చు అనమాట. ఇలా ఉంటుందండి పరిహారం అన్న తర్వాత. కాబట్టి ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు.
ఇది మొదటి పరిహారం. ఇంకా తర్వాత మంగళవారం కాబట్టి ఏం చేయండి అంటే కనుకనండి, ఈ నెంబర్ని మీ యొక్క చేతి మీద రాసుకోండి. లేదంటే కనుక మీరు ఒక పేపర్ మీద రాసేసుకుని కూడా మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మీకు అదృష్టం పడుతుందండి. చెప్పాలంటే ఈ నెంబర్ వల్ల ధనం వస్తుంది, నిరంతరం డబ్బు మీ దగ్గర ఆడుతుంది, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోతుంది, అద్భుతాలంటే అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ నెంబర్కి విశ్వంలో అత్యంత శక్తి ఉంటుంది. ఈ నెంబర్ చాలా చాలా పవిత్రమైన నెంబర్గా పరిగణిస్తారు. న్యూమరాలజీ ప్రకారం ఈ నెంబర్ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది అని చెప్పబడుతుందన్నమాట. ఈ నెంబర్ ఏంటంటే చెప్పాలంటే వాస్తవానికండి ఈ నెంబరు అంటే ఎందరో జీవితాలని బాగు చేసింది. చిల్లి గవ్వ లేని దగ్గర ఏంటంటే కనుక ఇలా మనకు వందలు వేలు తెచ్చిపెట్టిన నెంబర్ అని చెప్పొచ్చు. అంటే ఈ నెంబర్కి అంతటి శక్తి ఉంటుందని మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. నెంబర్ వల్ల కూడా మనకు అదృష్టం పడుతుంది, నెంబర్ వల్ల కూడా జీవితం మారిపోతుంది, నెంబర్స్ వల్ల కూడా మనకి ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ధనం అనేది రావటం, ఐశ్వర్యం అనేది పెరగటం, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు అనేవి పోవటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే ఈ నెంబర్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నెంబర్ అండి. ఈ నెంబర్ని ఏంటంటే కనుక మీరు చేతి మీద కూడా రాసుకోవచ్చండి. అలా కుదరకపోతే ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకుని దాని మీద కూడా రాసేసి పర్సులో పర్మనెంట్గా పెట్టేసి ఇంకా వదిలేయండి. ఎవరికి చెప్పకండి మేము ఇలా నెంబర్ని రాసుకున్నాం అన్నట్టుగా చెప్పకుండా ఈ నెంబర్ని రాసేసుకోండి. ఏంటంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఏడు నాలుగు నాలుగు ఏడు ఆరు అనమాట. అంటే eight double nine seven double four seven six అనమాట. ఈ నెంబర్ ఏంటంటే చాలా శక్తివంతమైనదండి, చాలా చాలా శక్తిని కలిగి ఉండే నెంబర్ అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ నెంబర్ని ఇలా చేతి మీద కూడా రాసుకోండి. అంటే ప్రతినిత్యం కూడా రాసుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే మనం చెప్పాం కదా, పేపర్లో రాసుకుని మనం పర్సులో పెట్టుకోవడం వల్ల కూడా ఇంకా మంచి ఫలితం వస్తుంది. మీకు ఎలా వీలుంటే అలా రాసేసుకుని మీ దగ్గర పెట్టేసుకోండి. ఇంకా చూడండి ఎంతలా రిజల్ట్ వస్తుందని. ఎప్పుడు కూడా డబ్బు లేక నరకం చూస్తున్నామండి, ఇబ్బంది పడిపోతున్నామండి, ధనం అనేది రావట్లేదండి, చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. చిన్న పరిహారం ఏంటంటే కనుక ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. ఈ నెంబర్ కూడా అంతే అనమాట. ఈ నెంబర్ కూడా అలాగే మీకు మంచి చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈ నెంబర్ వల్ల కూడా ఏంటంటే మీరు అంటే అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఈ నెంబర్ని ఇలా రాసుకోండి. నెంబర్ వల్ల మనకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టి ధనం రావటంతో పాటు చక్కగా మనకి ఏంటంటే ఇలా గ్రహస్థితి కూడా మెరుగుపరుస్తుంది, అంటే మెరుగుపడటానికి దైవానుగ్రహం కూడా కలగటానికి నెంబర్స్ ఉపయోగపడతాయి. అందుకే కొంతమంది బండ్ల మీద ఫోన్ల మీద ఏంటంటే కనుక పర్సనల్గా నెంబర్స్ పెట్టుకుంటూ ఉంటారు. నెంబర్ల వల్ల కలిసి వస్తుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే కనుక అలా నెంబర్స్ని పెట్టుకోవడం జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే ఇది అంఖ్యశాస్త్రంలో చెప్పబడ్డ నెంబరు, అత్యంత శక్తివంతమైన నెంబరు, ఆగిపోయిన సంపాదనను కూడా పెంచడానికి ఉపయోగపడే నెంబర్. కాబట్టి ఈ నెంబర్ని మీరు ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే రాసుకోండి. ఒకసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది. రెండోసారి ఆటోమేటిక్గా ఏంటంటే కనుక మీకు మీరే చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు మీరే చేసేసుకొని ఆశ్చర్యపోతారు, అంత చక్కగా మీకు నచ్చుతుందని చెప్పుకోదగ్గ విషయం.